హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే ఫ్రెండ్స్ ఇగో చీరలకైతే కొంగులు ఫాల్స్ కుట్టుకుంటున్నా ఫ్రెండ్స్. బయట ఇస్తే డెబ్బై రూపాయలు అంటారు ఫ్రెండ్స్. ఏదో నేను ఇంట్లో మందం అయితే నా బ్లౌజులు, చీరలు, డ్రెస్సులు చిన్న చిన్నగా నేనే కుట్టుకుంటా ఫ్రెండ్స్. వర్క్కి వెళ్ళొచ్చి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకొని ఇంట్లో అయితే ఖాళీగా ఉండ ఫ్రెండ్స్. ఏదో ఒక పని చేసుకుంటూనే ఉంటాను నేను. ఇట్లా చేసుకున్నాడు కూడా బాధే ఉంది ఫ్రెండ్స్ జనాలకు. వాళ్ళకింది వాళ్ళకింది ఒకటి పోతే ఒకటి అని మాట్లాడతారు ఫ్రెండ్స్. మరి ఇంట్లో నలుగురం ఉంటే నాలుగు పనులు చేసుకుంటేనే ఈ కాలం వెళ్తుంది ఫ్రెండ్స్. ఇంట్లో ఇల్లు గడుస్తుంది. ఒక్కరు చేస్తే మాత్రం అసలు ఇల్లు గడవదు ఫ్రెండ్స్. మేమైతే మా ఆయన నేనైతే పనులు చేసుకుంటాం ఫ్రెండ్స్. పనులు చేసుకుంటూనే ఒక రూపాయి మిగులుతలేదు. ఇంకా పనులు చేసుకోక ఖాళీగా ఉంటే ఇక ఎట్లా ఫ్రెండ్స్? ఎవ్వరు ఏమనుకున్నా నాకు వచ్చిన పనులు అయితే నేను చేసుకుంటాను ఫ్రెండ్స్. అనుకొని ఒక వాళ్ళకి పనులు చేసుకొని చేత కాదు, ఎదుటి వాళ్ళని చేసుకునే వాళ్ళ మీద ఏడు సచ్చుడు తప్ప ఏం లేదు ఫ్రెండ్స్. ఏమున్నా ఎదుటి వాళ్ళ మీద ఏడవడమే ఫ్రెండ్స్. ఎందుకు అట్లా? వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చేసుకుంటారు పని, వాళ్ళు కూడా పనులు చేసుకోరు. మేమైతే అట్లా అన్నాము, మా మీద పడి అట్లా ఏడుస్తారు ఫ్రెండ్స్. నేను చిన్నప్పుడు సరదాగా నేర్చుకున్న పని ఇప్పుడు నా బ్లౌజులు నేను నా చీరలకు ఫాల్స్ కొంగులు వేసుకోవడం ఇప్పుడు నాకు ఇవి ఈ పని అక్కడికి వస్తుంది ఫ్రెండ్స్. మా నాన్న అయితే నేర్చుకొని పో అనేది ఫ్రెండ్స్. ఇది స్కూల్కి పోయి వచ్చి ఇది నేర్చుకోవడానికి ఒక్కొక్క రోజు సెలవులు వచ్చినప్పుడు కూడా నేర్చుకున్న ఫ్రెండ్స్. ఒక ఒక మేడం ఉండే, ఆ మేడం అప్పుడు ఏం నేను నేర్చుకున్నప్పుడు అయితే ఖర్చు రెంటెడ్ ఇల్లు అన్నట్టు. ఎందరికి నేర్పితే అందరు ఇరవై ఇరవై ఒక్కరికి ఇరవై రూపాయలు అట్లా తీసుకొని నేర్పించేవాళ్ళు ఫ్రెండ్స్. ఆ ఇరవై రూపాయలు కట్టి నేర్చుకున్నాడు కూడా ఇబ్బంది. మా నాన్న అయితే ఏమంటారంటే, మనం ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఆదుకోవడానికి వెనుక బంధువులన్నా ఉండాలి, లేదా ఎవరింటికన్నా ఒక మధ్యరాత్రి పోయి డబ్బులు అవసరం ఉండి తలుపు కొడితే డబ్బులు ఇచ్చే పతారన్నా ఉండాలి. ఈ రెండిట్లలో ఏదో ఒకటి. ముఖ్యంగా డబ్బులు ఇచ్చే పతార అయితే అసలు పోడగొట్టుకోవద్దు. డబ్బులు ఇచ్చే డబ్బుల విషయంలో అయితే అసలు మొండి పేరు తెచ్చుకోవద్దు. మనకి ఏ టైంలో పైసలు అవసరం ఉన్నా పోయి వాళ్ళ తలుపు కొడితే అబ్బా వీళ్ళు కడతారు అని ఆదుకునేటట్టు మాత్రం ఉంచుకోవాలి అని ఇప్పటికి చెప్తాడు మా నాన్న. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి విన్నాము, ఇప్పటికి కూడా మా నాన్న అట్లనే చెప్తాడు. అంతే కదా ఫ్రెండ్స్, మరి ఆపద వచ్చినప్పుడు మనకు ఆదుకునే వాళ్ళు ఎవరు ఉంటారు? ఏదో అప్పు అడిగితే అయ్యో కట్టుకుంటారు అనేది నమ్మకం కూడా ఉండి అప్పు అప్పన్న మనకు దొరకాలి. అది లేక ఇది లేక ఏది మనం లేక ఉంటే ఎవరు ఆదుకుంటారు ఫ్రెండ్స్ చెప్పండి. మా నాన్నగారు అన్ని మంచి మాటలు చెప్తారు. నేను ఆయన మాటలు కొన్ని నా మైండ్లో ఉంచుకొని నేనైతే అట్లనే మా నాన్న చెప్పినట్టే నేను కష్టపడి పని చేసుకుంటాము. ప్లస్ ఎవరి దగ్గరైనా అప్పులు తెచ్చుకున్నా కూడా టైంకి అయితే మాట రాకుండా ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. ఇది నా పాలసీ. కొందరు తెలియని వాళ్ళు నాకు పొగరు అనుకుంటారు. వాళ్ళు ఏమనుకున్నారు నాకు అవసరం లేదు. వాళ్ళు పొగరే అనుకొని ఏదన్నా అనుకోని వాళ్ళు కూడా కష్టపడి పని చేసుకొని డబ్బులు సంపాదించి నాలా పొగరుగా బతకని ఎవరు వద్దంటారు ఫ్రెండ్స్ చెప్పండి. నేనేమైనా తప్పుగా మాట్లాడుతున్నానా అండి? మీతో షేర్ చేసుకుంటున్నా మా నాన్న నాకు చెప్పిన. ఇరవై రూపాయలు ఇచ్చి నేర్చుకున్నాడు కూడా మస్తు ఇబ్బంది ఉండే ఫ్రెండ్స్. ఇరవై రూపాయలు అంటే అసలు కష్టం ఉండే అట్లా. అంటే అంత కష్టపడి మా అమ్మ నాన్న మమ్మలను సాదిరు ఫ్రెండ్స్. కష్టం అనేది మాకు తెలుసు ఫ్రెండ్స్. కష్టపడి ఎట్లా బ్రతకాలో అనేది మా నాన్న చెప్తారు ఫ్రెండ్స్. కష్టపడి బ్రతకాలి, ఒకళ్ళని ముంచద్దు, ఒకళ్ళని మోసం చేయొద్దు, ఒకళ్ళకి అన్యాయం చేయొద్దు అని చెప్తూ ఉంటారు మా నాన్న. నాన్న ఇప్పటికీ తొంభై సంవత్సరాల దాకా ఉన్నారు. మా నాన్న అన్నీ మంచి మాటలే చెప్తారు. ఇప్పటికీ ఆయనే ఒకరికి చేయి చాపకుండా ఆయనే కష్టంతో మా అమ్మ నాన్న ఇంకా వాళ్ళే ఇంకా వాళ్ళే మాకంటే మంచిగా ధైర్యంతో బ్రతుకుతుండ్రు. అలాంటప్పుడు కాలు చేతులు దేవుడు ఇచ్చిండు, కాళ్ళు రెక్కలు మంచిగా ఉన్నప్పుడు మంచిగా పని చేసుకొని బతకడానికి ఏంది ఫ్రెండ్స్ కదా అండి. మా మీద వాడు ఏడుసుడు. నేనైతే ఖాళీగా అయితే ఉండ ఫ్రెండ్స్. నాకు వచ్చిన పని ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటా. ఇంట్లోకి ఉపయోగపడే పని మాత్రం చేసుకుంటున్నా. డబ్బులు రాకపోయినా మంచిదే. ఇప్పుడు నేను చీర కుట్టుకుంటే బయట అయితే నేను డెబ్బై రూపాయలు పెడతాను. నాకు డబ్బులు వచ్చే కుట్టుడు అనేది కాదు, నా నేను కుట్టుకుంటా, ఆయన నేను కుట్టుకుంటే ఇప్పుడు రెండు చీరలకు ఫాల్స్ కొంగులు కుట్టుకుంటే నూట నలభై రూపాయలు సేఫ్ అవుతాయి. అవి ఇంకా దేనికన్నా అవుతాయి కదా ఆ డబ్బులు ఉంటే. అట్లా నేను ఆలోచి మా నాన్నగారు అయితే మాకు అట్లా చెప్పింది ఫ్రెండ్స్. మేము అట్లనే ఏదో ఒక పని చేసుకొని అయితే ఇది బతుకుతున్నాం ఫ్రెండ్స్. కష్టం అంటే ఏంటి తెలుసు.
తిండి దొరకని రోజులు కూడా గడిపినాం ఫ్రెండ్స్ మేమైతే. చెప్పుకుంటే గొప్ప కాదు, అంత కష్టాలు పడ్డాం కాబట్టి ఇప్పుడు ఏదో కొంచెం ఒకరికి చేయి చాపకుండా, ఒకరికి మేము సహాయం చేయకుండా మాలో మేమే సర్దుకొని బతికేటట్టు అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఆ భగవంతునికి మేము రుణపడి ఉంటాం. మాకు ఈ మందం అన్నం ఇచ్చి మా అందరినీ క్షేమంగా ఉంచాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇదైతే ఎవరిని ఉద్దేశించింది కాదండి, మా నాన్నగారు చెప్పిన మాటలు నాకు గుర్తుకొచ్చి మీతో షేర్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి my channel, like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ అండి, ప్లీజ్.